నాకు తెలియక అడుగుతున్నా, నేను వస్తున్నట్టు ఎలా తెలిసింది?
మా నవీన్.
అమ్మ.
నవీన్, మా నవీన్. నిన్న మీ గురించి చాలాసేపు వెయిట్ చేశాం.
ఏం చేయం అక్కడ మరి భద్రకాళి. అర్జున్ నాన్న. జై వాసవి మాత.
జై వాసవి మాత.
జై వాసవి మాత.
జై వాసవి మాత.
జై యాదగిరి లక్ష్మీ నరసింహదేవ భగవానికి. నాన్న, నాన్న.
నవీన్, స్వామితో సింగిల్. స్వామీజీ. ఇద్దరు స్వామీజీ.
మీరు ఇలాగే ఉండండి, ఇంకో స్నాప్ తీయండి.
అయ్యా, అయ్యా.
ఇలా ఇంకా ఎన్నో ధర్మకార్యాలు చేయాలి నాన్న. శ్రీకృష్ణ మధ్యస్థ. రండి నాన్న. నాన్న.
కోశాధికారి.
Sir, sir, sir. రండి.
నేను తీయాలా నవీన్?
దా, సార్.
స్వామీజీ అన్నారు, స్వామీజీ అన్నారు.
నాన్న, నాన్న, కాలు తాళకుండా నాన్న. నా, వెళ్దాం నాన్న. నాన్న, బయట?
మీరు ఇక్కడ తీసుకున్నారు. ఈ బయటనే బయట.
బయట, బయట.
బయట, బయట.
లేదా I'm going to bite. Because they are wait. It's become fight.
మీరు కనిపిస్తున్నారు, మీరన్నా వ్యూ ఉంది.
అరే రెడ్డి, రెడ్డి, చూసావా? రెడ్డి, అదంటే ఆపు. ఆపు నాయన. అలాగే నాన్న, నీకు ఎలా కావాలో అలా చేయి. రైట్.